ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 9వ తారీఖు 6వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే జూన్ 17వ తారీఖు తర్వాత ఆమ్నెస్టీ పూర్తయిపోతుంది. అయితే ఆమ్నెస్టీ ఎక్స్ట్రా ఏమి పెంచరు, క్లియర్ కట్గా చెప్పేశారు. అయితే ఆమ్నెస్టీ తర్వాత కువైట్లో విస్తృతంగా తనిఖీలు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి కొన్ని వార్తాకథనాల ద్వారా తెలుస్తున్నాయి. సో ఎవరైతే మిత్రులు ఉన్నారో ఇప్పటికైనా మించిపోలేదు, కొంచెం టైం ఉంది, త్వరగా క్లియర్ చేసుకోండి ప్రాబ్లం ఏమైనా ఉంటే. ఒకవేళ దేశం దాటి రావాలంటే ఇప్పుడు వచ్చేయచ్చు. Next Indian prime minister Narendra Modi గారికి కువైట్లో ఉన్న కువైట్ దౌత్యవేత్తలు ఎవరైతే ఉన్నారో, కువైట్ నుండి ఇండియాకి ఈ కొన్ని కొన్ని తత్సంబంధాల మధ్య పనిచేసే దౌత్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా, వీరితో పాటు కువైట్ రాజుగారు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఈరోజు. నెక్స్ట్ స్వైక్ పోర్ట్లో దగ్గర దగ్గరగా 29,000 బీర్ బాటిల్స్ అండి, 29,000 బీర్ బాటిల్ని అధికారులు స్వాధీనపరుచుకున్నారు. నెక్స్ట్ సోషల్ మీడియా ద్వారా వ్యభిచారం చేస్తున్న ఒక పెద్ద వ్యభిచార రింగ్ని అధికారులు వారి యొక్క గుట్టు రట్టు చేశారు, అందరిని అదుపులో తీసుకున్నారు. సో ఫ్రైడే సెలవు కదా అని చెప్పి జస్ట్ కళ్ళు తాగుదామని చెప్పి ఒక ఇద్దరు మిత్రులు సొంతంగా వారికి వాళ్ళే హోమ్ మేడ్ అనమాట, ఇంట్లోనే తయారు చేసుకుని తాగుతున్నారు. ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. అంటే కంప్లైంట్ అంటే మా ఎక్స్పర్ట్స్ కాదు, కువైతీ వాళ్ళు ఈ స్మెల్ని బట్టి కంప్లైంట్ ఇచ్చారంట. సో అరెస్ట్. నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి కింగ్ సల్మాన్ గారు, క్రౌన్ ప్రిన్స్ గారు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ ఈద్ సెలవులు, సౌదీలో ఈద్ సెలవులు 15, 16, 17, 18 తారీఖుల్లో అఫీషియల్గా గవర్నమెంట్ ఈద్ సెలవులు ఏర్పాటు అనౌన్స్ చేసింది. అయితే ఎక్స్ట్రా మనకి జుమరాత్, జుమ్మా యాడ్ అయిందంటే ఎక్స్ట్రా సెలవులు ఉంటాయి. తర్వాత రాంగ్ ప్లేసెస్లో, తప్పుడు ప్లేసెస్లో పార్క్ చేసిన కొందరి వెహికల్స్ని అధికారులు జప్తు చేస్తున్నారు. ఇందులో మన తెలుగు మిత్రులు డ్రైవర్గా పనిచేసే డ్రైవింగ్ వెహికల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మే నెలలో 30,000 మందికి పైగా సౌదీ వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మనకి ప్రైవేటు గవర్నమెంట్ సెక్టర్లో ఎక్కువగా, ప్రైవేట్ సెక్టర్లో ఎక్కువగా ఉద్యోగాలు కల్పించారు. ఎవరైతే అన్స్కిల్డ్ సౌదీ పర్సన్స్ ఉంటారో వీరికి ప్రత్యేకమైన ట్రైనింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి అన్ని రకాల పనులు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు మరిస్తారు. అంటే 30,000 మంది సౌదీ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయంటే చూడండి ఎంతమంది ఎక్స్పర్ట్స్ జాబ్స్ పోయాయో. సో నెక్స్ట్ ఎండి యూనిస్ అనే ఈ వ్యక్తి జద్దా ఏరియాలో మిస్ అయిపోయాడండి. మతిస్థిమితం సరిగా లేదంట. ఎవరికైనా ఇతని వివరాలు తెలిస్తే కొంచెం ఆ నెంబర్ కాల్ చేసి తెలియజేయగలరు. యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏలో డెలివరీ చేసే వర్కర్స్ కోసం 6,000 రెస్ట్ ఏరియాస్ ఏర్పాటు చేశారు మొత్తం అక్రాస్ యూఏ అంతా. జూన్ 15 టు సెప్టెంబర్ 15 వరకు మిడ్ డే బ్రేక్ ఉంటుంది. సో ఈ బ్రేక్ సమయంలో వారు రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ ఏరియాలు ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అబుదాబీలో దేశీ పాక్ పంజాబీ రెస్టారెంట్, ఈ రెస్టారెంట్ని మూసివేశారు. కారణం ఏంటంటే వీళ్ళు ఫుడ్ వైలేషన్ చేశారండి. వాళ్ళు తయారు చేస్తున్న ఫుడ్ ఏమాత్రం నాణ్యంగా లేదు, సప్లై చేస్తున్న ఫుడ్ అస్సలు నీట్ అండ్ క్లియర్గా లేదు. దానికి తోడు హోటల్లో కూడా ఎటువంటి భద్రత సేఫ్టీ తీసుకోలేదన్నమాట. అందువల్ల అధికారులు చెక్ చేసి ఈ పాక్ పంజాబీ రెస్టారెంట్ని మూసివేశారు. నెక్స్ట్ యూఏఈలో 15వ తారీఖు, 16, 17, 18 తారీఖుల్లో ఈద్ సెలవులు తెలియజేశారు. ఓకే, నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే అల్వుస్తా గవర్నరేట్లో 100 మందిని అరెస్ట్ చేశారండి. కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన 100 మందిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు గతంలో మనం చెప్పాను 2600 మంది పైగా డిపోర్ట్ చేశారు. నెక్స్ట్ 100 మందిని మళ్ళీ అల్వుస్తా గవర్నరేట్లో అరెస్ట్ చేశారు. వీరి దగ్గర వీసాలు లేవు, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారు. రాబోయే రోజుల్లో వామన్లో మరింత విస్తృతంగా తనిఖీలు జరిగే అవకాశం తెలుస్తుంది. నెక్స్ట్ ఈద్ సెలవులు, ఈదు 17వ తారీఖు, ఈద్ 17వ తారీఖు కాబట్టి 16 నుండి 20 తారీఖు వరకు అఫీషియల్గా సెలవులు ఉన్నాయి. సో ఇంకా ఎక్స్ట్రా మనకి జుమ్మరాతు జుమ్మా లాంటివి యాడ్ అయితే ఎక్స్ట్రా ఇంకా సెలవులు పెరుగుతాయి అనమాట. నెక్స్ట్ అంటే నార్మల్గా అయితే గవర్నమెంట్ వాళ్ళకైతే 23 తారీఖు డ్యూటీకి వెళ్తారు వాళ్ళు. సో నెక్స్ట్ ఇండిగో ఎయిర్లైన్స్ వారు వామన్ టు ఇండియాకి ఎక్స్ట్రా సర్వీస్ని ఏర్పాటు చేస్తున్నారు, అంటే ఎక్స్ట్రా ఫ్లైట్స్ పెంచుతున్నారు. బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే 200 మంది బెహ్రానీస్కి, అంటే బెహ్రాన్ టు హజ్కి వెళ్ళిన 200 మంది బెహ్రానీస్ని హజ్కి వెళ్లకుండా తిరిగి రిటర్న్ పంపించేసింది సౌదీ గవర్నమెంట్. కారణం ఏంటంటే వీరి దగ్గర హజ్కు సంబంధించిన సరైన పత్రాలు లేకుండా బెహ్రానీస్ బెహ్రాన్ నుండి హజ్కి వచ్చేసారు. సో వీరిని మళ్ళీ రిటర్న్ పంపించేసిందంట. ఇది చాలా పెద్ద ఇష్యూ అయింది. నెక్స్ట్ ఒక పెళ్లి, బెహ్రెయిన్లో ఒక పెళ్లి జరుగుతుందండి. సో బెహ్రెయిన్లో జరుగుతుందో ఎక్కడ జరుగుతుందో తెలియదు కానీ బెహ్రెయిన్ న్యూస్లో అప్డేట్ అయింది. ఒక పెళ్లి జరుగుతుంది. ఒక ఈజిప్ట్ సింగర్, అతని వయసు 62 సంవత్సరాలు అనమాట. సో ఈజిప్ట్ సింగర్ వచ్చి పెళ్ళికి వస్తే హడావుడిగా అతనికి అభిమానులు చాలామంది ఉంటారు. ఒక అతను తన దగ్గర వెళ్ళి ఫోటో తీసుకుందామని చెప్పి సెల్ఫీ ట్రై చేశాడు. సో అతను ఆ ఈజిప్ట్ సింగర్ అతను అభిమాని మీద గోపు మీద కొట్టాడండి, లాగిపెట్టి చంప చెల్లిమనిపించాడు. అయితే చూడండి, మన తెలుగులో బాలయ్య బాబు కొడతారు కదా, ఆ స్టైల్లో కొట్టాడు అనమాట. సో ఇది కాస్త పెద్ద వైరల్. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే Qatar and India joint workshop ఏర్పాటు చేశారు. అది ఢిల్లీలో జరిగింది మీటింగు. ఎందుకంటే ఆ ఖతర్ నుంచి ఇండియా, ఇండియా టు ఖతర్కి పెట్టుబడుల నిమిత్తం ఈ ప్రత్యేకమైన ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ సూక్ వాకిఫ్. సూక్ వాకిఫ్ మీ అందరు తెలిసే ఉంటుంది, ఖతర్లో ఉన్నారు కదా. అయితే సూక్ వాకిఫ్ ఏదైతే ఉందో విస్తృతంగా పర్యాటకులు ఎక్కువగా వస్తుంటారు. ఈ ఏరియా ఇప్పుడు అవుట్ సైడ్ కూడా ఎయిర్ కండిషన్ సిస్టమ్ ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా ఆర్డర్లు జారీ చేశారు గవర్నమెంట్ వారు. సో నెక్స్ట్ ఖతర్ అమీర్ గారు మూడోసారి ఇండియాకి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ హల్సామేల్ రోడ్డు ఉంది కదా, హల్సామేల్ రోడ్లో అయినా ఈ స్పీడ్ లిమిట్ తగ్గించారు, 60 కిలోమీటర్ స్పీడ్ లిమిట్ అనమాట. సో అటువైపు వెళ్ళే డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో గమనించగలరు. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.